ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రజలు చైతన్యం కాకపోతే, తెలంగాణ ప్రజలు రానున్నటువంటి ప్రమాదాన్ని గ్రహించకపోతే, తెలంగాణ ప్రజలు ఈ తెలంగాణను రక్షించుకోవాలనేటువంటి ఆలోచన లేకపోతే, మళ్ళీ నిజాం పరిపాలన ఏ రకంగా రజాకారుల కాలంలో ఏ రకమైనటువంటి దౌర్జన్యకాండ కొనసాగిందో అదే పరిస్థితి వస్తుంది. ఈరోజు పాతపట్నంలో రజాకారుల సమయంలో దౌర్జన్యాలు జరిగినాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు అధికారంలో ఉన్న తర్వాత ఎన్ని బస్తీలు కాలినాయో నేను పత్రికా విలేకరులందరినీ కోరుతా ఉన్నాను, ఒకసారి మీరు సర్వే చేయండి. నేను hyderabad పాతపట్నంలో పెరిగాను. ఎన్ని హిందూ బస్తీలు, దళితులు ఉండేటువంటి బస్తీలు ఊచకోత కోసి దౌర్జన్యం చేసి ఈ మజ్లిస్ పార్టీ ఆ బస్తీలన్నింటినీ కూడా అద్దెకి పావుశారంటారు తెలంగాణలో. ఆ రకంగా
వారు మాట్లాడే ముందు ఒక చిన్న క్లారిఫికేషను. మిత్రుడు రామచంద్ర రెడ్డి గారు అన్నారు, ఇది రెండు పార్టీలే ఉన్నాయి, రెండు.
ఇప్పుడే రామచంద్రరావు గారు, రామచంద్రారెడ్డి గారు మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిం పార్టీ చరిత్ర చెప్పిండ్రు. వాళ్ళే రజాకారులు ఉండే. కానీ ఇప్పుడు చూస్తాం చరిత్ర, అది వాస్తవమే, రజాకారులు ఉండే. కానీ.